దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగుగాక. ప్రియమైన దేవుని ప్రజలైన ప్రతి ఒక్కరు కూడా ప్రభును రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు గతించిన దినాలన్నీ కూడా దేవుడు మనలను, మన కుటుంబాలను ఇటు రీతిగా కాచి దాచి భద్రపరిచి ఈ Good Friday దినాన ఇటు రీతిగా ఈ యొక్క లైవ్ ద్వారా మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి నేను దేవుని మహిమపరుస్తూ ఉన్నాను. మా యొక్క Follow Christ పరిచర్య కొరకు ప్రార్థించండి. అలాగే ప్రతిదినం కూడా దేవుని యొక్క పరిచర్యలో వాడబడే విధంగా ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థించండి. ఈ పరిచర్య కొరకు సహకరిస్తున్న వారి కొరకు మీరు ప్రార్థించాలని, పరిచర్య కొరకు, పరిచర్యలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల కొరకు ప్రార్థించవలసిందిగా ప్రార్థన అవసరం తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు Good Friday శుభాలు మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. మరి Good Friday అనగా మంచి శుక్రవారం. మంచి శుక్రవారం అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సర్వ మానవాళి పాపముల కొరకు ఈరోజు కల్వరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టిన రోజు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో తన ప్రాణాన్ని పెట్టడం వల్ల మంచి శుక్రవారము ఎందుకైందంటే సర్వ మానవాళి పాపముల కొరకు, అంటే పాపానికి ప్రాయశ్చిత్తము లేని సందర్భాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక గొర్రె పిల్లగా సర్వమానవాళి పాపముల కొరకు మనుషులందరినీ కూడా పాపము నుండి విడిపించటానికి కల్వరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టిన రోజు గనుక ఇది యావత్ ప్రపంచానికి మంచి శుక్రవారముగా, అంటే పాపము నుండి ఒక విడుదల దొరికింది, పాపము నుండి మనుషులకు విమోచన దొరికింది కనుక దీన్ని గుడ్ ఫ్రైడేగా యావత్ ప్రపంచము ఈ దినాన జరుపుకుంటూ ఉంది. అయితే మరి ఈ దినాన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడిన రోజు గనుక అనేక మందిరాల్లో, అనేక స్థలాల్లో మరి యేసుక్రీస్తు సిలువను గూర్చిన ధ్యానాలు మరి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకించి యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి మాటలను అనేక మంది మందిరాల్లో ప్రకటన చేస్తూ ఉంటారు. సిలువలో పలికినటువంటి 7 మాటల యొక్క అర్థాన్ని లేదా పరమార్థాన్ని మనకి వివరిస్తూ ఉంటారు. అయితే మంచిది, మన యొక్క జీవితాలలో మనం చూసినట్లయితే గనక, ప్రతి మనిషి జీవితంలో చూసినట్లయితే గనక ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో లేదా కొన్ని కొన్ని పరిస్థితుల గుండా మనము ప్రయాణిస్తున్నప్పుడు మన ఇంటిలో ఎవరికైనా ఒక ఇబ్బంది కలిగినప్పుడు, అంటే మరణకరమైన పరిస్థితి సంభవించినప్పుడు డాక్టర్లు కొన్ని కొన్నిసార్లు కొన్ని విషయాలు మనకు తెలియజేస్తూ ఉంటారు. ఏంటంటే కొంతకాలం మాత్రమే మీ యొక్క బంధువు లేదా మీ యొక్క ఆప్తులు బ్రతుకుతారు కనుక ఆయనకి ఏది ఇష్టమో అది మీరు పెట్టండి, లేదా కొన్ని దినాలే బ్రతుకుతాడు కనుక ఆయనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా సంతోషంగా చూసుకోండి అని చెబుతూ ఉంటారు. ఇది మానవ జీవితంలో ప్రతి ఒక్కరి జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా మనిషి చనిపోతున్నాడు అన్న సందర్భంలో ఆయన చివరగా పలికినటువంటి మాటలకు ఉన్న విలువ మరే మాటలకు ఉండదు. నా ఉద్దేశం ఏంటంటే, మనిషి కొన్ని సమయంలో, కొంత సమయంలో లేదా కొన్ని నిమిషాల వ్యవధిలో చనిపోతాడు లేదా కొన్ని గంటల వ్యవధిలో చనిపోతాడు అన్నప్పుడు ఆ మాటలకు ఉన్నటువంటి విలువ చాలా ప్రాముఖ్యమైనది. అంటే ఒక రకంగా చూసుకుంటే మనం ఏమనుకుంటామంటే, మన యొక్క జీవితాల్లో మనం ఆలోచన చేస్తే చివరిగా చనిపోయేటప్పుడు అతను ధనము ఎక్కడ దాచాడో చెబుతాడు అని అనుకుంటాం, లేదా ఎక్కడైనా ఆస్తులు ఉన్నాయో చెబుతాడు అని అనుకుంటాము. కొన్ని కొన్ని కుటుంబాల్లో చూసినట్లయితే వారు ఏదైనా ఒక బాధ్యత మనకు అప్పగిస్తారేమని కొంతమంది ఆలోచన చేస్తారు. ఏదైనా వారి జీవితంలో అసంతృప్తి ఏదైనా ఉన్నదేమో అది తెలుసుకుందాము అన్నట్టుగా కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు వారు కూడా తన ప్రాణాన్ని కొన్ని నిమిషాల్లో విడువబడుతుందని తెలిసిన సందర్భాల్లో పలకబడిన మాటలు ఉన్నాయి. అవి మనందరికీ కూడా తెలుసు, యావత్ క్రైస్తవ ప్రపంచానికి అంతటి కూడా తెలుసు. ఎందుకంటే యేసుక్రీస్తుని నమ్మిన వారు ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఏడు మాటలు తెలియని వారు ఎవరు కూడా ఉండరు. ప్రతి ఒక్కరు కూడా ఏడు మాటలు తెలిసిన వారే ఉంటారు. అయితే ఎప్పుడు తెలుస్తాయి అంటే కనుక సంవత్సరానికి ఒకసారి వాటిని మనము ధ్యానం చేసుకుంటాం. మరలా ఎప్పుడైనా ఏడు మాటల గురించి మనం అడిగితే మరలా తడుముకునే పరిస్థితి మన యొక్క క్రైస్తవ జీవితాల్లో లేదా విశ్వాస జీవితాల్లో కనిపిస్తుంది. అంటే ఏడు మాటల యొక్క ప్రాముఖ్యత మనం ఎప్పుడు జ్ఞప్తికి తెచ్చుకుంటామంటే, మన ఫ్రైడే ఎప్పుడైతే వస్తుందో ఆ గుడ్ ఫ్రైడేకే మరలా ఆ మాటలు మనం ధ్యానం చేసుకుంటాము. మరలా సంవత్సరం తర్వాత మరలా గుడ్ ఫ్రైడేకి ఆ మాటలు మళ్ళా ధ్యానం చేసుకుంటాం. అయితే ఆ మాటల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. ప్రతిదినము కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మనము ఏడు మాటల గురించి ఆలోచించే దానికన్నా ముందుగా యేసుక్రీస్తు వారు తన జీవిత కాలంలో అనేకమైన మాటలు పలకటం మనకు తెలుసు. అయితే మనం చూసినట్లయితే ఆయన ఈ భూలోకానికి వచ్చి 3.5 సంవత్సరాలు సువార్త చేయటం మనందరికీ తెలుసు. ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఆయన జీవించడం మన అందరికీ తెలుసు. 3.5 సంవత్సరాలు సువార్త చేసి ఆయన శిలువ మరణం పొందటం మనందరికీ. అయితే లూకా సువార్త 2వ అధ్యాయము 46వ వచన భాగంలో చూస్తే, ఆయన 40 వచనంలో మనం చూసినట్లయితే కనుక ఆయన బాలుడుగా మనకు అక్కడ కనపడుతూ ఉన్నాడు. ఆయన బాలుడుగా ఉన్నప్పుడు కూడా ఆయన కొన్ని మాటలు ఆ దేవాలయంలో, అనగా పస్కా పండుగకు వారు దేవాలయంకి వెళ్ళినప్పుడు వారి యొక్క తల్లిదండ్రులు అనగా మరియ గారు, యోసేపు గారు వారితో వస్తున్నాడనే ప్రయాణం చేస్తూ 3 దినముల ప్రయాణం అయిన తర్వాత యేసుక్రీస్తు వారు వారితో లేరన్న విషయాన్ని తెలుసుకుని మరలా తిరిగి యేసుక్రీస్తుని వెతుక్కుంటూ మరలా తిరిగి దేవాలయం దగ్గరకు వచ్చిన సందర్భంలో చెప్పబడుతున్న మాట మనం చూసినట్లయితే కనుక, 3 దినములైన తరువాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలు ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచుండగా చూసిరి. దేవాలయం దగ్గర ఆయన యొక్క ఆ మాటలకు వారు ఏం చేశారంటే వారు ఆశ్చర్యపోయారు, విస్మయం పొందారు. అంటే ఆయన మాటలు ఏ విధంగా ఉన్నాయని మనం ఆలోచన చేస్తే ఆ దేవాలయపు ప్రాంగణంలో ఉన్నటువంటి ఆ యొక్క శాస్త్రుల దగ్గర, ఆ దేవాలయపు బోధకుల దగ్గర వారితో కూర్చుని వారితో ప్రశ్నలు అడుగుచున్నారు. వారి యొక్క దేవుని యొక్క జ్ఞానానికి యేసుక్రీస్తు బాలుడుగా ఉన్నప్పుడే ఆయన యొక్క జ్ఞానానికి వారు విస్మయం పొందారంటండి. తల్లిదండ్రులు కూడా అడుగుతున్నారు చూడండి, వారు ఎంతో బాధన పడుతూ చూడండి మరలా ఒక మాట అంటాడు 49వ వచనంలో, 49వ వచన భాగంలో మనం చూసినట్లయితే గనక ఆయన 3 దినాలు వారి మధ్య లేనని తెలిసి వారు మరలా ఆయనను వెతుక్కుంటా వచ్చినప్పుడు చూడండి, మరలా 49వ వచనంలో ఆయన ఒక ఆ మాట అంటున్నాడు, మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరుగురా. చూడండి, యేసుక్రీస్తు వారు బాలుడుగా ఉన్నప్పుడే ఆయన ఎంత జ్ఞానంతో మాట్లాడుతున్నాడు, ఎంత ఆలోచనతో ఆయన మాట్లాడుతున్నాడు అంటే దేవుడు బాలుడుగా ఉన్నప్పుడే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాలుడుగా ఉన్నప్పుడే ఆయన మాటలకు ఆ సమాజ మందిరపు దేవాలయపు బోధకులందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. వారి యొక్క తల్లిదండ్రులు కూడా వారితో చూస్తున్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపడ్డారు. అంటే దేవుడు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారు, వారు ఆశ్చర్యపోయే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసినట్లయితే కనుక ఇంకా మనం ఆలోచన చేస్తే కొండ మీద ప్రసంగం విషయంలో మనం చూస్తే కనుక అక్కడ అనేకమైన విషయాలు మనం ఆ యేసుక్రీస్తు వారు చెప్పగా ఉన్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చెప్పబడిన మాటలు మనం చూసినట్లయితే కనుక యేసుక్రీస్తు వారు కొండ మీద చేసిన ప్రసంగము ఇప్పటికీ అది ఎవరు కూడా మర్చిపోలేనటువంటి విషయాలు అక్కడ మనకు కనపడుతుంటాయి. అంటే ఎంత గొప్ప విషయాలు యేసుక్రీస్తు వారు జీవిత కాలంలో మాట్లాడారు, ఆయన మాట్లాడారు అని మనం ఆలోచన చేస్తే కనుక ప్రతి మాట కూడా చాలా ప్రాముఖ్యమైన మాటలు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి మాట కూడా చాలా విలువైనదిగా ఆయన మాట్లాడుతున్నారు. అంటే కొన్ని తరాలకు మార్గదర్శకంగా ఉండే మాటలు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, కొండ మీద చేసిన ప్రసంగం ఎంత అద్భుతం అంటే, కొండ మీద చేసిన ప్రసంగం ఎంత అద్భుతం అంటే అక్కడ చెప్పబడిన మాటలను మనం వివరించుకోవటానికి సమయం కాదు. కానీ మనం అనుకోవచ్చు, Good Friday దినాన్న కొండ మీద ప్రసంగం ఏమిటి మీరు అనుకోవచ్చు. ఆయన మాటలు ఏ విధంగా ఉన్నాయి, ఆయన మాటలు ఈ ప్రపంచాన్ని ఏ విధంగా ప్రభావితం చేశాయని మనం ఆలోచన చేసుకుంటే చిన్న ఉదాహరణ మనం చూసినట్లయితే చూడండి, మనం 39వ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే ఆయన చెబుతున్న మాట ఏంటంటే, అక్కడ మనం ఆలోచింపవలసిన విషయం ఏంటంటే, కుడి చెంప మీద కొట్టువాని వైపుకు ఎడమ చెంప కూడా త్రిప్పుమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పబడిన మాట. చూడండి, మనం గాంధీ గారిని చూసినట్లయితే గాంధీ గారు ఈ మాటను బట్టి ఆయన ఒక మహాత్ముడుగా పిలువబడుతూ ఉన్నాడు. గాంధీ గారు కూడా ఈ మాటను ఆయన జీవితంలో ఆయన అనుసరించాడు. ఆయన కూడా ఈ మాట మీరు ఎక్కడ నేర్చుకున్నారంటే ఆయన బైబిల్లో చదివి ఈ మాటను ఆయన ఆదర్శవంతంగా తీసుకుంటారు. అంటే ఈ మాట మనలను ఆలోచింపజేసేదిగా ఉంటుంది. చూడండి, ఈ మాటను బట్టి గాంధీ గారు కూడా ఆలోచింప చేయగలిగిందిగా ఈ మాట ఉన్నది. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన జీవితంలో, ఆయన జీవించిన జీవితంలో ప్రతి మాట కూడా చాలా వాల్యుబుల్ మాట అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనము కొన్ని మాటలే ప్రాముఖ్యంగా చెప్పుకుంటాం, కానీ ఆయన లైఫ్ టైం ప్యానెల్లో చెప్పిన ప్రతి మాట కూడా చాలా అమూల్యమైనదని. ఏంటంటే ఒక పండగ ఆచారంగా లేదా కొన్ని కొన్ని ఆచార సంబంధంగా మనం వెళ్ళిపోతూ ఉంటాం, కానీ యేసుక్రీస్తు వారు పలికిన మాట ప్రతీదీ కూడా వాల్యుబుల్ అని నేను చెప్తూ ఉన్నాను. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటలు, అదేవిధంగా తన జీవితంలో పలికిన మాటలు కూడా ప్రతీదీ వాల్యుబులే అని నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి మనం ఆలోచన చేయాలి. ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి. ఆయన పునరుద్ధానం తర్వాత కూడా కొన్ని విషయాలు తెలియపరిచారు. అది మనం మరలా ఆ పునరుద్ధాన విషయాలు ఎప్పుడు ధ్యానం చేసుకుంటామంటే మరలా ఈస్టర్కి ధ్యానం చేసుకుంటాము. కొన్ని కొన్ని ఆ యొక్క ఆ సమాధిని దేవుడు గెలచడం, సమాధి నుండి మూడవ దినాన్ని లేపబడటం, అవన్నీ మరలా ఎప్పుడు ఈస్టర్కి మనం గుర్తు చేసుకుంటాం. కానీ ఆయన జీవితంలో చేసిన ప్రతి కార్యాన్ని మనము ప్రతి దినము కూడా మన హృదయంలో ధ్యానించుకోవాల్సిన అవసరత ఉంది. ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు కనుక మనము కూడా పరిశుద్ధులుగా జీవించాలని ఆశపడుతున్నాడు. ఆయన సిలువలో తన ప్రాణాన్ని ఎందుకు పెట్టాడని మనం ఆలోచన చేస్తే కనుక మన పాపాన్ని అంతటిని కూడా ఆయన మీద వేసుకుని మనకు బదులుగా, మనకు మారుగా ఆయన కల్వరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఇప్పుడు మనం ఎలా జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు? పరిశుద్ధులుగా, నిందారహితులుగా, నిష్కలంకులుగా మనం జీవించాలని ఆశపడుతున్నాం. కానీ ఇంకా మనం పాపంలోనే కొట్టుమిట్టాడుతున్నాము. ఇంకా పాపపు ఆలోచనలు కలిగి ఉన్నాము, పాపపు తలంపులు కలిగి ఉన్నాము, పాపపు జీవితాన్ని జీవించుతున్నాము. కాబట్టి ఎన్ని గుడ్ ఫ్రైడేలు చేసుకుంటే ఉపయోగం ఏముంది? ఎన్ని గుడ్ ఫ్రైడేలు మనం సిలువ మాటలు ధ్యానం చేసుకుంటే ఉపయోగం ఏముంది? కాబట్టి మనము ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, ఈ Good Friday దినాన యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ రోజు మనం ఆలోచన చేస్తే కనుక ఆ యొక్క సిలువ మరణం అనేది ఎంతో భయంకరమైన నేరస్తులకు వేసే ఆ సిలువ శిక్ష, ఆ సిలువ శిక్ష. కాబట్టి అనేక మంది నేరగాళ్లకు, భయంకరమైన కరుడు కట్టిన నేరస్తులకి వేసేటువంటి శిక్ష దేవునికి వేయబడ్డది. ఎందుకంటే మన పాపముల కొరకు కలువరి సిలువలో ఆయన తన రక్తాన్నంతటిని చిందించి మన కొరకు బలి అయ్యాడు. మనం మన పాపముల ద్వారా మనం ఆయన దినదినము సిలువ వేస్తున్నామేమో. అంటే మనము మన జీవితాలు దినదినము Good Friday చేసుకోవాలి.
మన జీవితాల్లో దినదినము Good Friday చేసుకోవాలి. Good Friday ఎందుకు చేసుకోవాలంటే ఆయన మన కొరకు ప్రాణాన్ని పెట్టాడు, మన కొరకు ఆయన కలువరి సిలువలో తన రక్తాన్ని అంతటిని కూడా కార్చాడు. ఎందుకంటే ఆయన సిలువ త్యాగాన్ని మనము దినదినము గుర్తు చేసుకుంటేనే ఆయన యొక్క నిత్య రాజ్యంలోనికి మనం వెళ్ళటానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం సంవత్సరానికి ఒకసారి జ్ఞాపం చేసుకుంటున్నాము ఆయన సిలువ మరణాన్ని, ఒక ఆచారంలాగా ఆచరిస్తున్నాం. కానీ మన దినదినము ఆయన యొక్క సిలువ మరణాన్ని, సిలువ త్యాగాన్ని మనము గనక ఆలోచన చేస్తే మనం పరిశుద్ధులుగా, నిందారహితులుగా జీవించడానికి ఎంతైనా అవకాశం ఉంది. మనం సంవత్సరానికి ఒకసారి Good Friday చేసుకునే వారంగా కాకుండా దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని లేదా మన కొరకు గొర్రె పిల్లగా బలయ్యాడనే విషయాన్ని మనం ప్రతిదినము మనము ధ్యానం చేసుకుంటే, ప్రతిదినము మనం మన యొక్క ఆధ్యాత్మిక జీవితాల్లో గుడ్ ఫ్రైడేని గుర్తు చేసుకుంటే మనము నిందారహితులుగా జీవించడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది ప్రియమైన వారులారా. కాబట్టి ఆలోచన చేద్దాం. దేవుడు సిలువలో పలికినటువంటి 7 మాటల విషయానికి మనం ఒకసారి ఆలోచన చేస్తే చూడండి, యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన 7 మాటల యొక్క ప్రాముఖ్యతను మనము అర్థం చేసుకుంటే కనుక ఎంతైనా మనం అర్థం చేసుకోవచ్చు. మన జీవితంలో అనేకమైన విషయాలు నేర్చుకొనవచ్చు. చూడండి, ఆయన ఒంటిలో రక్తం అనేది ఏమీ కూడా లేకుండా యెరూషలేము వీధిలో చిందించబడింది. ఆ వీధులన్నీ కూడా రక్తసిక్తముగా మారాయి, రక్తసిక్తముగా మారాయి గనుక చూడండి, ఆయన రక్తమంతా కూడా కార్చబడ్డది, ఆ నేలంతా కూడా రక్తముతో తడపబడింది. చూడండి, మనుషులు చేసిన పాపముల కొరకు యేసుక్రీస్తుని ఎంత ఘోరంగా హింసించారు, ఎంత ఘోరంగా ఆయన సిలువ వేశారు. పొంతు పిలాతు కూడా ఒక మాట అంటాడు, ఒక ఏంటంటే ఈయనలో ఏ నేరము నాకు కనబడటం లేదు అంటాడు. ఒక అధికారి, ఒక గవర్నర్, ఆయనకి తీర్పు తీర్చవలసిన ఒక అధికారి కూడా ఆయనలో పాపమేమి కనుగొనలేకపోయాడు అంటే ఆలోచన చేయండి, ప్రజలు ఎంత వ్యతిరేకత ఆ దినాల్లో చూపించారో, ప్రజలు యేసుక్రీస్తు యొక్క మరణాన్ని ఎంతగా కోరుకున్నారో ఒకసారి ఆలోచన చేయండి. అందుకే మొట్టమొదటి మాటను కనుక మనం ఆలోచన చేస్తే ఆయన పలికిన మాట ఏంటో తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. ఎందుకు ఎరుగరంటే, అయ్యా ఒక మాట మీరు ఆలోచన చేయండి, మనకు ఎన్ని మాటలు మనకు అవకాశం ఉంటే అన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఒక మాట మీరు ఆలోచన చేయండి. మొదటి మాటను మీరు ఆలోచన చేస్తే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరు క్షమించండి. ఒకసారి మనం ఆలోచన చేస్తే చూడండి, ఆయన గురువారం రాత్రి అరెస్ట్ చేశారు. ఆయనను ఆ కైసారు దగ్గరికి తీసుకెళ్లారు, ఆ ప్రధాన యాజకుల దగ్గరికి తీసుకెళ్లారు. ఆ రాత్రంతా కూడా ఆయన బంధించి ఉంచారు. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మరలా హేరోదు దగ్గరికి తీసుకెళ్లారు, మరలా పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు, మరలా మూడు యొక్క న్యాయస్థానాలు ఆయన తిప్పారు. చివరికి పిలాతు కూడా ఏమంటున్నాడంటే, ఈయనలో నాకు ఏ నేరము కనబడటం లేదు అని ఆయన చెబుతూ ఉన్నాడు. అయితే నేనేమడుగుతున్నానంటే, నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. అంటే ఒకటే అడుగుతున్నానండి, యేసుక్రీస్తు వారిని కొరడాలతో కొడుతున్నారని వారికి తెలియదా?
తెలుసు, తెలిసే కొడుతున్నారు. ఆయన మీద అన్యాయంగా నేరస్థాపన చేశారని వారికి తెలియదా అంటే తెలుసు. ఆయన ఎందుకు తండ్రి ఈ మాట అంటున్నాడు, వారికి తెలియకుండానే ఆయనను సిలువకు అప్పగించారని మనం ఆలోచన చేస్తే కనుక అన్ని విషయాలు వారికి తెలుసు. అయినా దేవుడు, అయినా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన శరీరములో ఓపిక నశించినప్పటికీ, కొన్ని క్షణాల్లో ఆయన మరణించబోతున్నాను అని తెలిసినప్పటికీ కూడా చూడండి, ఆ ఎదుట కనపడుతున్న మనుషులందరి గురించి ఒక మాట ఆయన తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమన్నా తెలుసండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుడి అంటున్నాడు. ఈ మాటలో ఉన్న అర్థాన్ని మనం ఆలోచన చేస్తే, ఆయన ఈ మాట ఎందుకు పలికాడు అని మనం ఆలోచన చేస్తే కనుక ప్రియమైన వారులారా, వారికి కొడుతున్నట్టు తెలుసు, హింసిస్తున్నట్టు తెలుసు, ఆయన మోము మీద ఉమ్ము వేశారని తెలుసు, ఆయన వస్త్రాన్ని చీటీలు వేశారని తెలుసు, అన్ని విషయాలు అక్కడున్న సైనికులకు తెలుసు, అక్కడున్న ఆ జనాలకు తెలుసు, యాజకులకు తెలుసు, శాస్త్రులకు తెలుసు. వారికి తెలియనిది ఏంటో తెలుసా? ఈయన సర్వమానవాళి పాపములు మోసుకుని పోయి దేవుని గొర్రె పిల్ల అనే విషయము వారు అంగీకరించలేకపోయారు, వారు తెలుసుకోలేకపోయారు. లేఖనాలలో ఏమైతే రాయబడి ఉన్నాయో, మరి ధర్మశాస్త్రం అంతా మాకు తెలుసు అని అనుకుంటున్నారు, కానీ లేఖనాల్లో ఏవైతే రాయబడ్డాయో, ఏవైతే ప్రవక్తల చేత రాయబడి ఉన్నాయో ఆ లేఖనాలు వారు గ్రహించలేకపోయారు. ఆ లేఖనాలలో ఉన్న క్రీస్తే ఈయనని తెలుసుకొనలేకపోయారు గనుక తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని అంటున్నాడు. మనం ఆలోచన చేస్తే చూడండి, ఎంత ప్రేమామయుడిగా దేవుడు కనపడుతున్నాడు. వారు ఈ లేఖనాలు ఏవి కూడా వారు గ్రహించలేకపోయారు. ఈ లేఖన భాగాలు ఏమీ కూడా వారికి అర్థం కాలేదు. కాబట్టి వారు యేసుక్రీస్తుని సిలువ వేయటానికి వారిని దేవుని అప్పగించారు. కాబట్టి దేవుడు చూడండి, వారు ఏమి చేయుచున్నారు, వీరేమి చేయుచున్నారు. వీరు అనగా అక్కడున్న వారందరి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. వీరు అనగా అక్కడున్న వారందరి గురించి దేవుడు మాట్లాడుతున్నారు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఎంత గొప్ప ప్రేమామయుడిగా కనపడుతున్నాడు. నేటికి కూడా అదే ప్రేమను దేవుడు చూపిస్తూ ఉన్నాడు. నేటికి కూడా అదే ప్రేమను చూపిస్తున్నాడు. ఎందుకు నేను దినదినము మన జీవితాల్లో Good Friday జరగాలంటున్నాడంటే, దేవుని ప్రేమ మనకు అర్థం కావాలంటే, ఆయన సిలువ త్యాగం మనకు అర్థం కావాలంటే ప్రతిదినము మనం ఏం చేయాలో తెలుసా? ఆయన సిలువను ఎత్తుకోవాలి. ఆయన సిలువ త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలి ప్రియమైన వారులారా. రెండవ మాటను కనుక మనం ఆలోచన చేస్తే కనుక, ఆయనకు ఎడం పక్కన ఒకరు, కుడి పక్కన ఒకరు సిలువ వేయబడ్డారు. దాంట్లో ఒకడు అంటున్నాడు, నీవు దేవుని కుమారుడు అయితే, నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకుని నన్ను కూడా రక్షించమంటాడు. మరొకడు అంటాడు, నీవు కూడా అదే శిక్షకు లోబడతావా అని చెప్పి ఆయన గద్దించాడు. ఆయన గద్దించి తండ్రిని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. చూడండి, అటువంటి సందర్భంలో కూడా ఆయనకు అటువంటి సందర్భంలో కూడా కొన్ని క్షణాల్లో మరణించే ఆ పరిస్థితుల్లో గుండా ఆయన వెళ్తున్నప్పుడు కూడా ప్రార్థన ఆలకించేవాడుగా ఉన్నాడు, విజ్ఞాపన ఆలకించేవాడుగా ఉన్నాడు. అంటే ఎంత ప్రేమమయుడిగా ఉన్నాడు ఆలోచన చేయండి. ఆ యొక్క మనుషుల పట్ల ఎంత ప్రేమను చూపిస్తున్నాడో, మనుషులకి రక్షణ ఇవ్వటానికి ఎంత సిద్ధ మనసు కలిగి ఉన్నాడో మనం ఆలోచన చేయొచ్చు. అంటే తన ప్రాణం పోయే స్థితిలో కూడా మనుషులను రక్షించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు, మనుషులను ఆయన కరుణించడానికి ఇష్టపడుతున్నాడు. చూడండి, ఈ యొక్క రెండవ దొంగ కూడా చూడండి కరుణ పొందుకోగలిగాడు, కరుణ పొందుకోగలిగాడు, కరుణ పొందుకోగలిగాడు. ఏమిటంటే ఆయన చూడండి, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని ఆ దొంగతో యేసుక్రీస్తు వారు చెప్పబడిన మాట ఏది అంటే రెండవ మాట. చూడండి, అటువంటి సందర్భంలో కూడా ఈ యొక్క రెండవ దొంగకు ఆయన రక్షణ ఇచ్చాడు. కాబట్టి వారు మొట్టమొదట పలకబడిన మాటలో ఎవరు కూడా ఆయన అంగీకరించే వారుగా లేరు. ఈ యొక్క సిలువలో వేయబడిన రెండవ దొంగ మాత్రం ఆయన్ను అంగీకరించాడు. కాబట్టి నేటి దినాల్లో కూడా మనము ఈ పరిస్థితుల్లో కూడా ఆయన అంగీకరించగలిగితే, ఆయన ఒప్పుకోగలిగితే, ఆయన రక్షకుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడని నువ్వు నమ్మగలిగితే, ఇప్పుడు కూడా ఆయన నిన్ను రక్షించడానికి, నిన్ను నిత్యత్వంలోనికి నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చూడండి, మూడవ మాటను మనం ఆలోచన చేస్తే కనుక, చూడండి, రెండు మాటలు మనం ధ్యానం చేస్తాము. మూడవ మాటను కూడా మనం ఆలోచన చేస్తే కనుక, మూడవ మాట ఏంటంటే, అమ్మ ఇదిగో నీ ప్రియ కుమారుడని ఎవరికి చెప్తున్నారో తెలుసా? మరియమ్మ గారు చెప్తున్నారు. నవమాసాలు మరి యేసుక్రీస్తు వారిని మోసి మరి కని పెంచి పోషించి మరి అటు రీతిగా సంరక్షించిన మరియమ్మ గారి యొక్క బాధ్యత ఆయన నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ తల్లిగా ఆ తల్లికి చేయవలసిన ఒక ధర్మాన్ని ఆయన జరిగిస్తూ ఉన్నాడు. ఎందుకు ఆ మాటను ఆయన పలికాడంటే మనం ఆలోచన చేస్తే కనుక అక్కడ బహుశా యోహాను గారు తప్ప ఎవరూ లేరు. యోహాను గారు తప్ప రెండో వ్యక్తి ఎవరు కూడా కనపట్టలేదు. మరియమ్మ గారు ఉన్నారు, తర్వాత యోహాను గారు ఉన్నారు. బహుశా కనమ శిష్యులు ఎవరు కూడా కనపట్టలేదు. ఆయనకి చూడండి, మరణం వరకు నమ్మకంగా ఉన్న శిష్యుడు ఎవరైనా ఉన్నారు అని మనం చెప్పుకోవటానికి అవకాశం ఉందంటే యోహాను సిలువ వేయబడిన స్థలంలో కూడా యోహాను ఉన్నాడు. రెండవ విషయాన్ని మనం ఆలోచన చేస్తే కనుక ఆయన మంచి వృద్ధాప్యంలో మరణించారు. యేసుక్రీస్తు తర్వాత కూడా ఆయనకి సహోదరులు కలిగారు. అయినప్పటికీ ఎవరు కూడా ఎవరికి కూడా ఆ బాధ్యత ఆయన అప్పగించలేదు. నా తల్లిని నేను చూసుకోవాలన్న బాధ్యత వారికి లేనట్టుగానే వారికి కనబడుతుంది. ఎందుకంటే మరియమ్మ గారు తన జీవితంలో అనేకమైన అవమానాలు పొంది ఉండవచ్చు. అయితే మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని విడిచిపెట్టే సమయంలో ఆ యొక్క క్లిష్ట పరిస్థితుల్లో మాట్లాడటానికి అవకాశం లేని సందర్భంలో కూడా ఆయన ఆ యొక్క పుత్ర ధర్మాన్ని ఆయన జరిగిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, అమ్మ ఇదిగో నీ ప్రియ కుమారుడని యోహాను గారికి తన తల్లిని అప్పగిస్తూ ఉన్నాడు. చూడండి, ఈ దినాల్లో చూస్తే అనేకమైన విషయాలు ఉన్నాయి. కానీ కాబట్టి మనం ఆలోచన చేస్తే కనుక ఆయన ఎక్కడా కూడా ఆయన మనకి సాదృశ్యంగానే కనపడతాడు. ఈ యొక్క మాదిరిలో కూడా మనము మన తల్లిదండ్రులకి మనం ఎంత విధేయత చూపగలుగుతున్నామో ఆలోచన చేసుకుంటే ప్రతి మాటలోనూ అనేకమైన సాదృశ్యాలు మనకు కనపడుతున్నాయి. ఎందుకంటే మనము అర్థం చేసుకోగలిగితే ఇంకా అనేకమైన లోతైన విషయాలు మనం అర్థం చేసుకోగలుగుతాము. కాబట్టి ఆ నాలుగవ మాటను మనం చూసినట్లయితే కనుక చెప్పబడిన మూడు మాటలు మనం ఆలోచన చేస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటలు ఎన్నని మనం ఆలోచన చేస్తే కనుక 7 మాటలుగా మనకు అర్థమవుతూ ఉన్నాయి. దేవుని యొక్క లేఖన భాగాలు, సువార్త భాగాలు 7 మాటలుగా మనకు కనబడుతూ ఉన్నాయి. మొదటి 3 మాటలు ఆయన గురించి పలికినవి కావు. మొదటి 3 మాటలు ఆయన గురించి పలికినవు కానే కాదు. మొదటి మాట ఎదుట ఉన్న జనాంగాని కోసం మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ మాట సిలువలో వేయబడిన రెండవ దొంగ కోసం మాట్లాడుతున్నాడు. మూడవ మాట మరియమ్మ గారి కోసము మాట్లాడుతూ ఉన్నారు. అంటే 7 మాటల్లో 3 మాటలు ఆయన కోసము మాట్లాడిన మాటలైతే కాదని మనకు అర్థమవుతూ ఉన్నది. అయితే నాలుగవ మాట మా దగ్గరికి మనం ఆలోచన చేస్తే కనుక నాలుగవ మాట ఏంటంటే ఏలి ఏలి లామా సబక్తా అనే మాటను మనం చూస్తున్నాము. ఆ మాటను విని అనేక మంది ఏలియాని పిలుస్తున్నాడు అని అనుకున్నారు. కానీ ఆ మాట యొక్క అర్థం ఏంటంటే నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అనే ఆ మాటకు అర్థం వస్తుంది. అంటే నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని దేవుడు ఎందుకు పలికాడంటే, చూడండి, దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఒక్కసారిగా పాప ఆకారమును పొందుకున్నాడు. దేవుడు పరిశుద్ధుడు గనక ఎందుకు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారు చెయ్య విడవవలసి వచ్చినదంటే గనక మనందరి పాపములు కూడా ఆయన మీద మోపబడ్డాయి. ఒక్కసారిగా మనుషులందరి పాపములు ఆయన మీద ఎప్పుడైతే మోపబడ్డాయో ఆయన ఒక్కసారిగా చెయ్యి విడవవలసి వచ్చింది. ఎందుకంటే ఆయనను ఆ దేవుడు ఆయనకు ఆయన చెయ్యి పట్టుకుంటే మరణము ఆయనను బంధించలేదు. కాబట్టి ఆయన చెయ్యి విడిచాడు. దేవుడు తండ్రి ఎందుకు అంత గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టని కూడదని గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టుకుని నీ కొరకు నా కొరకు ఆయన వచ్చాడు. తండ్రి చేత విడవబడ్డాడు. తండ్రి చేత విడవబడ్డాడు. ఎందుకంటే నీ పాపాలు నా పాపాలు ఆయన భుజం మీద మోపబడ్డాయి గనక, ఆయన శిరస్సు మీద మోపబడ్డాయి గనక తండ్రి అయిన దేవుడు ఆయన చేయ విడిచిపెట్టినట్టుగా మనం ఆలోచన చేస్తాము.
అదేవిధంగా మనము ఆలోచన చేసినట్లయితే, ఐదవ మాటను మనము ఆలోచన చేసినట్లయితే కనుక, దాహము దాహం అని ఆయన అడుగుతూ ఉన్నాడు. మనం అక్కడ ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే కనుక, ఆయన మనము అనేక మార్లు మనము నేర్చుకున్న విషయాలు అంటే, దాహము ఎప్పుడు వేస్తుంది అని మనకు తెలుసు. శరీరంలో ఓపిక నశించినప్పుడు, శరీరంలో రక్త శాతము 0 లెవెల్స్కి వచ్చినాయి, ఆయన శరీరంలో సత్తువ ఏమీ కూడా లేదు, ఆయన నాలికి కూడా చెమ్మ లేని పరిస్థితుల్లో ఆయన అడుగుతున్నాడు. ఓపిక తెచ్చుకుని ఇంకా ఒక్కొక్క మాటను ఒక్కొక్క మాటను ప్రాణము కోల్పోయే సందర్భంలో ఆయన ఓపిక తెచ్చుకుని ఎంత భారభరితంగా మాటలు పలుకుతున్నాడో ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే గనక, ఆయన యొక్క పరిస్థితిని మనం అర్థం చేసుకుంటే గనక, మనం 7 మాటలని సింపుల్గా చెప్పుకుంటాం. కానీ ఆయన ప్రాణము కోల్పోయే పరిస్థితుల్లో, ఓపిక లేని పరిస్థితుల్లో, కనీసం మాట్లాడటానికి అవకాశం లేని పరిస్థితుల్లో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? దాహము దాహమని. మరో మాటగా చూడండి, ఆయన చేసిన పనంతటిని కూడా దేవుడు సమాప్తమైందని తండ్రికి ఎంతో సంతోషంగా చెబుతూ ఉన్నాడు. ప్రభువా, నీవు నాకు ఇచ్చిన పని నేను చేసి ముగించాను, సమాప్తమైనదని ఆరో మాటగా ఆయన కలువరి సిలువలో పలుకుతూ ఉన్నాడు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే చూడండి, ఆయన ఆ మాటలన్నీ కూడా పలుకుతూ పలుకుతూ పలుకు చివరగా ఆరో మాటగా ఆయన పలికిన మాట ఏంటో తెలుసా? సమాప్తమైనదని. సమాప్తమైనదని తండ్రికి ఆయన ఇచ్చిన పని అంతా కూడా ముగించి, తండ్రికి ఆయన పని అంతా కూడా ముగించి ఆయన చెప్తున్న మాట ఏంటంటే సమాప్తమైనదని చెప్పి ఏడవ మాటగా ఆయన ఆత్మను తండ్రి చేతికి అప్పగించాడు. చూడండి ప్రియమైన వారు, మనం కూడా ఈ లోకంలో జీవించినంత కాలము దేవుడు మనలకు ఏ ఉద్దేశం చేత ఈ భూమి మీదకి మనల్ని పంపించాడో, మన పట్ల దేవుడు ఏ ఉద్దేశం అయితే కలిగి ఉన్నాడో మన యొక్క జీవితాల్లో మనం కూడా ఆలోచన చేసుకోవాలి. మనం కూడా ఒక్కొక్క దినాన మన దేహాన్ని పరిశుద్ధపరచుకుని, మన ఆలోచనలను పరిశుద్ధపరచుకుని, మన తలంపులను పరిశుద్ధపరచుకుని, మన జీవితాన్ని అంతటి కూడా పరిశుద్ధంగా మన తండ్రి చేతికి మన ఆత్మను అప్పగించే వారముగా ఉండాలి. ఈ సిలువలో పలికిన 7 మాటల ద్వారా అనేకమైన విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది కనుక, ఇంకా అనేకమైన విషయాలు మనం నేర్చుకోవాల్సిన ఉంది కనుక చూడండి, ఒక మాదిరిని దేవుడు చూపిస్తున్నాడు. ప్రాణం పోయే సమయంలో కూడా తన యథార్థతను విడిచిపెట్టలేదు, తన పరిశుద్ధతను విడిచిపెట్టలేదు, తన యొక్క బాధ్యతను కూడా విడిచిపెట్టలేదు, తన యొక్క కరుణను కూడా ఆ చివరి సమయంలో చూపిస్తున్నాడు, తన ప్రేమను కూడా చివరి సమయంలో చూపిస్తున్నాడు. చూడండి, ఆ సిలువ మరణములో ఆయన ఎంతటి ప్రేమను చూపిస్తున్నాడు. అలనాడు అనాది కాలంలో ఆ యొక్క సిలువ మరణం ద్వారా మనం ఇంకా మరింత ఆ దేవునికి దగ్గర కావాలని ఈ యొక్క Good Friday ద్వారా దేవుడు తెలియపరచాలని ఒక ఆలోచన. అంతేగాని మనం ఏదో పండగ క్రైస్తవులా కాదు, కానీ ఈ యొక్క Good Friday ద్వారా మనము ఈ యొక్క విషయాలు తెలుసుకుని ఇంకా తెలియని వారికి తెలియపరిచేవారుగా, ఈ విషయాలు తెలియని వారికి తెలియపరిచి దేవుని వైపు నడిపించేవారుగా ఈ Good Friday ఉండాలి తప్ప ఆచార సంబంధమైనదిగా కాదు, కానీ దేవునికి మహిమకరంగా ఈ యొక్క Good Friday ఉండాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ మాటల ద్వారా మనందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Thank you all.